Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రేషన్ కార్డ్ సర్వర్ గురించి అయితే కనుక గుడ్ న్యూస్ వచ్చేసిందండి. ఈ రేషన్ కార్డ్ సర్వర్ ఎప్పటి నుంచి ఓపెన్ అవుతుంది, అలాగే ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే మనము రేషన్ కార్డులో ఏ ఏ మోడిఫికేషన్స్ చేసుకోవచ్చు, ఇంకా అంతకన్నా ముఖ్యంగానే కొత్త రేషన్ కార్డులు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఇంకా ఇప్పుడు వచ్చిన ఈ గుడ్ న్యూస్లో ఈ రేషన్ కార్డ్ సర్వర్లో ఏ ఏ ఆప్షన్స్ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇంకా ఈ రేషన్ కార్డ్స్ గురించి మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, వీటన్నిటి గురించి డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, like ఇచ్చారనుకోండి మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుందన్నమాట. సో రేషన్ కార్డ్ సర్వర్, ఈ రేషన్ కార్డ్ సర్వర్ గురించి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరూ ఎదురు చూస్తున్నారన్నమాట అండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక న్యూ రేషన్ కార్డ్స్ గురించి, ఈ న్యూ రేషన్ కార్డ్స్ గురించి పెళ్ళైన జంటలు అయితే కనుక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారన్నమాట. మనకి రేషన్ కార్డు ఉంటేనే కదండి ఏ రకమైన మనము పథకాలకు కానీ లేకపోతే స్కీమ్స్ కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి రేషన్ కార్డ్ సర్వర్ అయితే కనుక మీకు మే 7వ తారీఖు నుంచి అందుబాటులోకి వచ్చేసింది అన్నమాట మీ గ్రామ వార్డు సచివాలయాల్లో. ఎవరైతే న్యూ రేషన్ కార్డ్స్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ ఆధార్ కార్డ్స్, మీ మ్యారేజ్ సర్టిఫికేట్స్ అవన్నీ పట్టుకొని మీ గ్రామ వార్డు సచివాలయం అంటే మీకు ఈ మ్యాపింగ్ ఎక్కడైతే అయిందో ఆ సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట ఈ రోజు నుంచే. మరి అలాగే చేంజ్ ఆఫ్ అడ్రస్, ముఖ్యంగా అడ్రస్ చేంజ్ చేసుకోవడం అన్నమాట. చాలామంది ఒక చోటు ఉన్నారు, వాళ్ళు రేషన్ కార్డు ఇంకో చోటు ఉంది, అలాంటివన్నీ కూడా ఇప్పుడు అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. అంతకన్నా ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరు రాంగ్గా పడిన ఆధార్ సీడింగ్, అంటే మన ఆధార్ కార్డులో మన రేషన్ కార్డులోని వేరొకరి ఆధార్ కార్డు సీడ్ అయిపోయి చాలామందికి ఉన్నదన్నమాట అండి ఈ ప్రాబ్లము. అలాగే మనం వేరే వాళ్ళ రేషన్ కార్డులోని సీడ్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. మరి అడ్రస్తో పాటు ఇది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు, సెకండ్ వన్. మరి థర్డ్ వన్ అయితే కనుక మెంబర్ యాడింగ్, ఎవరైతే పిల్లలు అంటే 5 సంవత్సరాలు అయిపోయిన పిల్లలు యాడ్ అవ్వకుండా ఉన్నవాళ్ళు, అలాగే మనకి కొత్తగా పెళ్ళై మన కార్డులో ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటున్నారనుకోండి భార్యాభర్తల్ని, అలాగే వాళ్ళకి కానీ లేకపోతే మన వాళ్ళని ఎవరినైనా యాడ్ చేసుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా యాడ్ అవ్వకపోతే అలాంటి వాళ్ళని యాడ్ చేసుకోవడానికి. అలాగే మెంబర్ డిలీషన్, ఇప్పుడు మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు తల్లిదండ్రుల ఆధార్ కార్డులోంచి అటు పెళ్ళైన ఇద్దరు కూడా డిలీట్ అవ్వాలి కదండి, అలాంటి డిలీట్ ఆప్షను, అలాగే స్ప్లిట్ ఆప్షను మనం వేరైపోవడానికి మాట అండి. అంటే ఏంటంటే భార్య భర్త అత్త మామ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు మీరు స్ప్లిట్ అయిపోవచ్చు మాట అండి. అత్త మామ కార్డులోంచి మీరు స్ప్లిట్ అయిపోయి కొత్త కార్డుకు అప్లై చేసుకోవచ్చు మాట అండి. అలాగే విడోస్ ఉంటారు చూడండి పిల్లలతోని, వాళ్ళు కూడా అలా స్ప్లిట్ అయిపోయి వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. విడోస్ కానివ్వండి, అలాగే ఎవరైనా డివోర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అయిపోవాలంటే అయిపోవచ్చు అన్నమాట ఇప్పుడు వచ్చిన ఆప్షన్ బట్టి అన్నమాట. ఇప్పటి వరకు మన ప్రభుత్వానికి వెళ్ళిన దరఖాస్తులు అయితే కనుక 3,27,809 దరఖాస్తులు అయితే కనుక వీటన్నిటి పరంగా వెళ్ళాయటండి. కొత్తగా స్మార్ట్ కార్డ్స్ అయితే కనుక ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం రెడీ అవుతుందన్నమాట అండి, క్యూఆర్ కోడ్తో అనమాట. ఈ క్యూఆర్ కోడ్తో వచ్చే స్మార్ట్ కార్డ్లోని మెయిన్ ఫ్యూచర్ ఏంటంటే క్యూఆర్ కోడ్ అన్నమాట. ఈ క్యూఆర్ కోడ్ ద్వారాగా మీరు గత 6 నెలలుగా ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఏం తీసుకున్నారు, అలాగే మీరు ఈ రేషన్ కార్డ్కి తంబు వేశారా లేదా, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే మొత్తం మీ రేషన్ కార్డ్కి 6 నెలలుగా సంబంధించిన డేటా అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. సో దాంతోపాటు ఈ స్మార్ట్ కార్డ్స్ని చాలా సింపుల్గా ఈజీగా, అంటే మొదటైతే కనుక ఫ్యామిలీ హెడ్ ఉంటారు, దాని తాలూకా డీటెయిల్స్ అవి ఉంటాయన్నమాట అండి. అడ్రస్ అదిని బ్యాక్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సింపుల్గా డిజైన్ చేసి చాలా ఈజీగానే ఒక క్యూఆర్ కోడ్తో మనకి స్మార్ట్ కార్డ్స్ అయితే కనుక రాబోతున్నాయండి. సో ఈ మే నెలలోని మీకు రేషన్ కార్డ్కి సంబంధించిన ఈ 6 సర్వీసర్కి new ration card, change of address, అలాగే member adding, delete, split, surrender అన్నమాట అండి. సరెండర్ ఆఫ్ రేషన్ కార్డు అంటే ఏంటంటే అర్హత లేని వాళ్ళకి చాలా మందికి కూడా రేషన్ కార్డులు ఉన్నాయన్నమాట అండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము వాళ్ళు తీసేసే కన్నా మీరు మీ స్వతహాగా వెళ్ళి సరౌండ్ చేసేసి వచ్చమాట అండి. మాకు అర్హత లేదు, రేషన్ కార్డు రేషన్ తీసుకునే అర్హత లేదు అని చెప్పి చాలామంది అంటే వాళ్ళంతల వాళ్ళగా వెళ్ళి సరౌండ్ చేసేవచ్చమాట అండి. అది కూడా ఆప్షన్ ఓపెన్ చేస్తున్నారన్నమాట. అలాగే గ్యాస్ కూడా మన ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు చాలామందికి అర్హత లేని వాళ్ళందరూ కూడా సరౌండ్ చెయ్యండి అని అన్నారు. అలాగే సరౌండ్ చేశారు. ఇలాగే రేషన్ కార్డ్స్ కూడా తమంతలు తాము వెళ్ళి మాకు అర్హత లేదు రేషన్ తీసుకోవడానికి, మేము అర్హులం కాదు అని చెప్పి సరౌండ్ చేసేవచ్చమాట. ఎందుకంటే ప్రభుత్వం తీసేసే లోపలే వీళ్ళే వెళ్ళి చేయడం చాలా మంచిదని ప్రభుత్వం ఇచ్చిన ఒక చిన్న ఆప్షన్ అన్నమాట అండి ఇది. సో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కనుక ఇదే టైంలో మీరు వెళ్ళి మీ రేషన్ కార్డుని సరౌండ్ చేసేయచ్చు అన్నమాట అండి. అలాగే ఈ రేషన్ కార్డు మనకి మే నెల నుంచి జూన్ వరకు కూడా అందుబాటులో ఉంటుంది, ఒక నెల రోజులు మాట అండి. సో మరి ఈ నెల రోజుల్లోని మొదటి వారంలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వీటి గురించి మీరు అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డుకి. వారం తర్వాత మనకి వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా మన ఇంట్లో మనమే మోడిఫికేషన్ చేసుకునే ఆప్షన్ అయితే కనుక కల్పిస్తారటండి. వారం రోజుల పాటు గ్రామ వార్డు సచివాలయాల్లోనైతే కనుక ఈ సర్వీసులన్నీ కూడా అందుబాటులో ఉంటాయన్నమాట అండి. వారం రోజుల తర్వాత వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా మీరు మీ ఇంట్లో కూర్చొని మీకు ఈ రేషన్ కార్డు సంబంధించిన ఈ 6 సర్వీసుల్లో ఏదైనా సరే మీ అంతలో మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈ క్యూఆర్ కోడ్తో వచ్చే ఈ రేషన్ కార్డులకి మోడిఫికేషన్ చేసిన చాలా కొద్ది సమయంలోనే మోడిఫై అయిపోతుందటండి. అంటే ఈజీగా మాట అండి. అంటే దీనికి మోడిఫై చేసిన తర్వాత ఒక ఇన్ని రోజులు వెయిట్ చేయాలి, మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అలాంటివి ఏమీ లేకుండా సేమ్ టైమే మోడిఫై అయిపోయేలాగా మనకైతే కనుక ప్రభుత్వం ఈ కొత్త పద్ధతిని తీసుకుని వస్తుందన్నమాట అండి. ఎప్పుడు ఎక్కడా లేదు మాట అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి తీసుకువస్తున్న ఈ క్యూఆర్ కోడ్తోనే కొత్త రేషన్ కార్డ్సే స్మార్ట్ రేషన్ కార్డ్స్ మాట అండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ద్వారాగా మీరు ఎక్కడి నుంచైనా సరే రేషన్ తీసుకోవచ్చు మాట అండి. అలాగే మీరు అది మైగ్రేట్ అయిపోయి వేరే చోటు ఉంటే కనుక మీరు బియ్యం బదులు అక్కడ ఉన్న రేషన్కి సంబంధించి గోధుమలు అలాంటివి తీసుకునే సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు అన్నమాట. ఈ రేషన్ కార్డ్ సర్వర్ ఓపెన్ అయిన తర్వాత మీరు మీకు కావాల్సిన దాన్ని మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. మెంబర్ డిలీట్ చేస్తున్నారు, ఎందుకు డిలీట్ చేస్తున్నారు దానికి సంబంధించిన డాక్యుమెంట్, ఆధార్ కార్డ్స్ అందరికీ కూడా కేవైసీ అయ్యి ఉండాలన్నమాట. అలాగే రేషన్ కార్డ్ కేవైసీ కూడా చాలామంది కంప్లీట్ చేసుకున్నారటండి, 94.4% మంది. ఇంకా కొద్ది మంది మాత్రం ఉన్నారు, వాళ్ళు కూడా 5 సంవత్సరాలలోపు పిల్లలు, 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాట అండి. సో దానివల్ల మనకి ఎక్కడా లేనట్లుగా ఈ ఆంధ్రప్రదేశ్లోని ఈ ఈకేవైసీ కంప్లీట్ అయిందటండి. సో దానివల్ల ఇప్పుడు రేషన్ కార్డ్ సర్వర్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట అండి. సో యాడింగ్ చేసుకోవాల్సిన వాళ్ళ పిల్లలు అయితే కనుక ఈకేవైసీ ఆధార్ హిస్టరీ మాత్రం కంపల్సరీ పట్టుకెళ్ళడం మర్చిపోకండి. పిల్లలకి ఈకేవైసీ చేయించండి ఆధారు. అలాగే పెద్దవాళ్ళు యాడింగ్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, అలాగే స్ప్లిట్ చేయాలన్నా, అలాగే అడ్రస్ చేంజ్ చేయాలన్నా, ఏది చేయాలన్నా సరే ఆధార్ హిస్టరీ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. అలాగే మీ క్యాస్ట్, ఇన్కమ్ కూడా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే రేషన్ కార్డ్ అనగానే ఇన్కమ్ సంబంధించి ఉంటుంది కనుక ఇన్కమ్ కూడా అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవైతే కనుక ఇనీషియల్గా మీరు పట్టుకొని వెళ్ళండి. ఇందులో ఏది రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ అది ఇవ్వండి. మీరు ఇది చెప్పారు కదా, మా దగ్గర ఇది లేదు కదా, ఈ సర్టిఫికేట్ లేదు అని అనకండి. ఉన్న మట్టుకు మీరు తీసుకొని వెళ్ళండి. అక్కడ ఏం అడుగుతారో చూడండి, ఆ చూసిన దాన్ని బట్టి మళ్ళీ వచ్చి పెట్టుకోండి. ఎందుకంటే ఈ సర్వర్ 1 వీక్ 10 డేస్ కాదండి, 1 మంత్ ఉంటుంది. ఒక నెల రోజులు ఆన్లైన్లో ఉంటుంది కనుక ఈ నెల రోజుల లోపల మనకు లేని డాక్యుమెంట్ మనం తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది కదండి. సో అందుకే నేను మీకు ఐడియా కోసం ఈ డాక్యుమెంట్స్ అయితే చెప్పాను అనమాట. అందరూ Aadhaar cards, caste, income, date of birth, marriage certificate, అలాగే డిలీట్ చేయాలంటే డెత్ సర్టిఫికేటు, అలాగే స్ప్లిట్ చేయాలంటే స్ప్లిట్టింగ్ కోసం ఎందుకు స్ప్లిట్ చేస్తున్నారు అని అన్నది, అలాగే మీరు ఎవరైనా డివోర్స్ వాళ్ళైతే డివోర్స్ సర్టిఫికేట్, అలాగే విడోస్ అయితే కనుక డెత్ సర్టిఫికేట్స్, ఇలాంటివన్నీ కూడా మీరు క్యారీ చేయండి. మీకు ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఏదైనా సమస్య కానీ ఎదురైనట్లయినా, లేకపోతే ఏదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నా, లేకపోతే మీరు ఇంట్లోంచి ఈ గవర్నర్ చేసినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఈ మీ స్మార్ట్ కార్డ్ వెనకాల టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుందండి, 1967 అనమాట, 1967. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలను మీరైతే కనుక చెప్పొచ్చు అన్నమాట అండి. లేటెస్ట్గా వచ్చే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ గురించి అందరూ కూడా జూన్ వరకు కూడా వెయిట్ చేయాలండి. ఇప్పుడైతే కనుక అప్లై చేసుకోండి. జూన్ నెలలో మీ అందరికీ కూడా స్మార్ట్ కార్డ్స్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట అండి. సో మరి ఇంత మంచి శుభవార్తను మీ ముందు తెచ్చినందుకు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. కొంచెం నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీస్తున్నానండి. ఎందుకంటే నేను ఇల్లు, Meeseva రెండూ చూసుకుంటూ నాకు వచ్చిన న్యూస్ని నేను నైట్ టైం ఎడిట్ చేసి మరీ మీకోసం పెడుతున్నానండి. సో అందుకే మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.